శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జూన్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సందేశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పరమాత్ముడు సర్వాంతర్యామి, సర్వభూతాంతరాత్మ అనేటువంటి వాక్యములను వేద శాస్త్ర ఋషులు వాక్యములు నాటి నుంచి నేటి వరకు సమముగానే నిస్సందేహముగానే పోషించుతున్నవి నిస్సందేహముగానే ఘోషించుతున్నవి. సేవ్యునకు సేవకునకు సేవా పరికరమైనటువంటి ప్రకృతికి ఈ మూడింటికి ఎట్టి సంబంధాలను బంధములు కలవనేటువంటి ప్రశ్నలు వాదనలు సైతము నాటికి నేటికి జరుగుతూనే ఉన్నవి. పైన చెప్పినటువంటి సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మని వెతకనక్కర్లేదనియు, అది కేవలము సమీపమందే ఉన్నదనియు భాగవత పద్యమును పరమ భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు పలికినట్లు ప్రతి ఆస్తికునకు తెలిసి ఉంటుంది, విని ఉంటారు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వగతుండై, ఎందెందు వెదకి చూచిన ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే. భగవంతుడు అటివాడు ఇటివాడు అని చెప్పుదురు. అవి ఊహామాత్ర సత్యములే గాని పరమార్థ సత్యములు కావు. అట్టి కల్పన ప్రపంచ వ్యవహార జ్ఞానం మాత్రమే యోగ్యమగును గాని ప్రత్యక్ష స్వరూప జ్ఞానము తగదు. ఏ ఆకారము పూర్ణమును చూచుట చెప్పుట సాధ్యము కానిది. భక్తులు సాధకులు వారి వారి అంతఃకరణ పరిణామ పరిణామావధిని బట్టి కొన్ని భగవత్ స్థూల రూపముల ఆధారమును బట్టి ఆ స్థూల రూపమును ఏ అయోధ్యలోనో ఏ ద్వారకయందు ఉండినా అక్కడ మాత్రమే పరమాత్ముడు ఉన్నాడు, వేరొక చోట లేడనియు అదే పూర్ణమనుభావనతో భక్తితో చేస్తూ ఉంటారు. ఏ ఆకారములు కల్పించినప్పుడు నిజముగా అది పరిచ్ఛిన్నమగును, పరిచ్ఛిన్నము పూర్ణమెట్లగును. కనుకనే నిరర్ధక నైషమ్యమునకు చోటివ్వక నిరర్ధక వైషమ్యమునకు చోటివ్వక అన్ని ధ్యేయాకారమునందు సమదృష్టి ఉంచవలెను. అట్లు ఉంచని వారికి ఏనాటికి పూర్ణము ప్రాప్తించదు. ఇటు ధ్యేయాకారములన్నీ కూడా పూర్ణం యొక్క స్థూల రూపములే కానీ వేరు కాదు. ఈ స్థూల రూపమందే సూక్ష్మ సృష్టి అంతా కూడా ఇమిడి ఉన్నది. సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్ముడు ఒక స్థూల రూపమును ధరించి రూపనామములతో సాక్షాత్కరించినంత మాత్రమున ఆ రూపము సర్వాంతర్యామైనటువంటి పరబ్రహ్మము వేరు వేరని భావించరాదు. రెండు ఒకటియే. అట్టి కల్పితమైనటువంటి రూపనామములు నిర్గుణ నిరాకారమైనప్పుడే ఆ వస్తువును బ్రహ్మమనియు, అదే సగుణ సాకారముతో కనిపించినప్పుడు రాముడనియు కృష్ణుడనియో లేదా విష్ణువనియో శివుడనియో భావిస్తూ ఉంటారు.
భక్తులు తన్మయావస్థ పొందినప్పుడు వారికి భగవంతునకు అభేద భావము ఉండుట అనన్య మతస్థులు కూడా అంగీకరించురు కదా. కావున ఈ విషయమందు అద్వైతమునకు భక్తిమతమునకు భేదము కానరాదు. ఏ మాత్రమైనా కొంత భేదములు కనిపించినని అది రుచి విశేషమే గాని వస్తుతః విశేషము కాదు. నామరూపములు కలిగినప్పుడే అది ప్రకృతి, పరమాత్ముడు భక్తుడు అని వేరువేరు చేయును. నామరూపములే లేనప్పుడు అది పుల్లింగమా స్త్రీలింగమా నపుంసకలింగమా అనేటువంటి సందేహమునకు విచారణకు అవకాశమే లేదు. అప్పుడు ఏదైనా ఒకటి యథార్థమునకు సన్మాత్ర పదార్థము నిర్గుణ నిరాకారమైనది, అది సర్వత్రా వ్యాపించినది. అట్టి సూక్ష్మ రూపమున సర్వత్రా వ్యాపించినటువంటి వస్తువు కొరకు స్థూల రూపమున సగుణ భావమున సాధన చేసినప్పుడు సర్వాంతర్యామి అనేటువంటి భావము స్పష్టమవుతుంది. అట్టి విధానమును అట్టి నిజతత్వమును తెలిపి భక్తులకు ఆనందమును ప్రసాదించుటకే నిర్గుణ పరబ్రహ్మ సాకార రూపమున లోకమున రూపనామములతో అవతరించి అనుభవానందమునకు అవకాశమిచ్చను. సశేషం. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.